అత్తయ్య.
ఏంటి?
మీ అబ్బాయి మీద నాకు అనుమానంగా ఉంది.
నా కొడుకు మీద అనుమానం ఏంటి నీకు?
అయ్యయ్యో, ఆ అనుమానం కాదత్తయ్య. మీరు గమనించారా, రోజు రాత్రిళ్ళు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఓ 3-4 రోజుల నుంచి ఏమీ తినకుండా పడుకుంటున్నారు. అదేమంటే నాకు ఆకలి లేదని చెప్తున్నారు. అదే నాకు అనుమానంగా ఉంది, ఏమై ఉంటదబ్బా. ఆ వచ్చారా? రండి రండి, డిన్నర్ పెడతాను, వచ్చి కూర్చోండి తొందరగా.
ఆ.
ఇదిగోండి.
ఆ? ఏంటి ఇది? గేదెకి పెట్టాల్సిన కుడితి నాకు ఇచ్చేసావు.
మీకు మరీ వెటకారాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య. అది జారుడు ఉప్మా అండి.
అదే మా అమ్మ చేస్తుంది చూడు ఉప్మా, అమృతంలా ఉంటది.
నా జారుడు ఉప్మా బాగోలేదంటావా? అసలు నీకు ఉప్మా మీదే విరక్తొచ్చేలా చేస్తా చూడు.
స్పూన్ తీసేసుకోవే, తాగేస్తాను. గేదలాగా జారుడు ఉప్మా జారిపోయింది.
ఇదిగో పెద్దాడా ఉప్మా.
అబ్బా, ఎన్ని రోజులైందండి ఉప్మా తిని.
ఇదిగో పెద్దాడా ఉప్మా.
ఈ రోజు కూడా ఉప్మానా?
నాన్నారా, ఇదిగో ఉప్మా చేసా ఈరోజు.
మళ్ళీ ఉప్మానే చేసావా? నాకేదో పెద్దగా ఆకలిగా లేదు. సరే ఇవ్వు, సగం తింటా.
ఇదిగో పెద్దాడా, తిన్నా ఉప్మా.
నీ కోడలికి చెప్పా కదమ్మా నాకు ఆకలి లేదు ఇవ్వాలా. అది కాదు అది కాదు, అయినా నీ కోడలికి పెట్టావా?
నువ్వు నా కోడలు డైటింగ్ చేస్తుంది ట్రా, నెల రోజుల పాటు తిందట రాత్రుళ్ళు.
దాని ఉప్మా బాగోలేదన్నానని నా మీద పగబట్టింది మా ఆవిడ. రోజు మా అమ్మతో దగ్గరుండి ఉప్మా చేసి పెట్టేస్తుంది నాకు.